రెండు తెలుగు రాష్ట్రాలు ఒక విచిత్రమైన సంక్షోభాన్ని ఎదుర్కోబోతున్నాయా? యువతను ఉచిత పథకాలకు అలవాటు చేసి వాళ్ళలోని ప్రతిభను, పనిచేయాలన్న ఆసక్తిని నిర్వీర్యం చేయడంలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సఫలమైనట్టేనా? ప్రభుత్వ ఏదైతే అభివృద్ధి సంక్షేమ పథకాలు రూపొందించి యువతకు అన్ని రంగాల్లో ఉపాధి అవకాశాలు కల్పించి రాష్ట్రాన్ని ప్రగతి పథంలో ముందుకు నడిపించాల్సిన రాజకీయ నాయకులు యువతను ఉచిత పథకాల వైపు అలవాటు చేయడంలో ఆంతర్యం ఏంటి? ఏ హోటల్కి వెళ్ళినా క్యాజీ అనే హిందీ పలకరింపే వినిపిస్తుంది. రంగం ఏదైనా ప్రతి చోట ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వర్కర్ల డామినేషనే కనిపిస్తుంది. వ్యవసాయంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, భవన నిర్మాణ రంగంలో కావచ్చు, హోటల్లో కావచ్చు, ప్రతి చోట తెలుగు రాష్ట్రాల్లో పనిచేయాల్సిన వ్యక్తులు కరువైపోతున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వర్కర్ల చేతిలో ప్రతి రంగం వెళ్ళిపోతుంది. ఇది ఇలాగే కొనసాగితే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంక్షోభం ఏర్పడే పరిస్థితి ఉందని అనేక మంది విశ్లేషకులు భావిస్తున్నారు. తెలుగు ప్రజలు మాత్రం ఉచితాలకు అలవాటు పడి తెలుగు రాష్ట్రాల్లో చాలామంది ప్రజలు పని చేయడానికి మొగ్గు చూపకుండా సోమరిలా తయారైపోతున్నారు. అసలు ఇతర రాష్ట్రాల నుంచి మన తెలుగు రాష్ట్రాలకు పని చేయడానికి ఎవరు వస్తున్నారు, ఏమేం పని చేస్తున్నారు, ఇది ముందు ముందు ఎలాంటి సంక్షోభానికి దారితీస్తుందో ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు రాంబోగే, మీరు చూస్తున్నారు r telugu. Bihar వాళ్ళు ఇటుక బట్టి నుండి మొదలై వరి నాట్లు, పత్తి ఏరేదాకా అన్ని రకాల కూలి పనులు చేస్తున్నారు. కరువు ప్రాంతాల నుంచి వచ్చిన వారు కావడంతో చాలా తక్కువ కూలికే ఎక్కువ కష్టపడి పనిచేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లోని ఇటుక బట్టీల్లో ఎక్కడ కూడా మన తెలుగు వారు కనబడరు. ఖాళీగా ఇంట్లో కూర్చుంటున్నారే తప్ప ఇలాంటి పనులకు అస్సలే వెళ్ళట్లేదు. ఒరిస్సా వాళ్ళు, వీళ్ళు అన్ని రకాల భవన నిర్మాణ కార్మికులుగా, వంటకాల తయారీదారులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు. రాజస్థాన్ వాళ్ళు తెలుగు రాష్ట్రాల్లోని పెద్ద పెద్ద పట్టణాలతో మొదలై చిన్న చిన్న పల్లెటూర్లలో కూడా టీ స్టాల్స్ అంటూ, హోటల్స్ అంటూ, అలాగే శానిటరీ షాప్ల నిర్వహణ కూడా చేస్తున్నారు. మన లోకల్ వాళ్ళతో పోలిస్తే రెండు తెలుగు రాష్ట్రాల్లో రాజస్థాన్ వాళ్ళ షాపులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ వాళ్ళు టైల్స్ వేసే పని నుండి పెయింటింగ్ మరియు అన్ని రకాల ఇంటి లోపలి అలంకరణలు చేస్తున్నారు. ఇక్కడి వాళ్లకు టైల్స్ మరియు అలంకరణ పనుల మీద అంతగా అవగాహన లేకపోవడం, ఉన్నా కూడా ఆ పని చేయడానికి మొగ్గు చూపకపోవడంతో ప్రతి చోట ఈ పనిలో ఉత్తరప్రదేశ్ వాళ్ళే కనిపిస్తున్నారు. కేరళ వాళ్ళు ఇంగ్లీష్ బోధించు టీచర్లుగా ఎక్కువ శాతం ప్రైవేట్ స్కూళ్ళలో, కళాశాలల్లో కేరళ వాళ్ళు వేల సంఖ్యలో పనిచేస్తున్నారు. రాను రాను ఇంగ్లీష్ మీడియం అంటే కేవలం కేరళ టీచర్లు అనే పరిస్థితికి వచ్చేలా ఉంది. ఇది ఇలాగే కొనసాగితే ఇంగ్లీష్లో ఎంఏలు చేసిన తెలుగు యువత కూడా ఇంగ్లీష్ టీచర్గా ప్రైవేట్ ఉద్యోగం దొరకని పరిస్థితి ఏర్పడవచ్చు. కర్ణాటక వాళ్ళు వేల సంఖ్యలో మన తెలుగు రాష్ట్రాల్లో భవన నిర్మాణ కూలీలుగా పనిచేస్తున్నారు. మహారాష్ట్ర వాళ్ళు చిన్న చిన్న రెస్టారెంట్లు, హోటళ్ళు ప్రారంభించి వాటిలో మరాఠీ వాళ్ళనే వర్కర్లుగా పెట్టుకుంటున్నారు. ఇలా ఇతర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, డబ్బు కూడా సంపాదించుకుంటున్నారు. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో లక్షల సంఖ్యలో యువత మాత్రం మందు మాంసం ఎవరు పంచుతారు, ఎవరు ఎక్కువ డబ్బిస్తాడంటూ పూటకో జెండా చేతిలో పట్టుకొని తెలిసిన పనిని, చేతిలో ఉన్న వృత్తిని వదిలేసి సమయాన్ని వృధా చేసుకుంటున్నారు. ఉచితాలకు, వ్యసనాలకు బానిసై జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. దీనికి పూర్తి స్థాయిలో ప్రభుత్వాలను తప్పుపట్టలేం. కానీ ఇది ఇలాగే కొనసాగితే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ సంపదను గణనీయ భాగం ఇతర రాష్ట్రాల ప్రజలు తీసుకుపోతే మన వాళ్ళు దివాలా స్థితికి వస్తారు. వారు పనిచేసే అలవాటు, వర్క్ కల్చర్ కూడా మర్చిపోతారు. కుల వృత్తులు, చేతి వృత్తులకు సంబంధించిన నైపుణ్యాలు అంతరించిపోయి చివరికి ఆ వృత్తులే కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇక రాను రాను పని చేద్దామన్నా కానీ దొరకని పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. ఇది రాబోయే కాలంలో ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి కార్మికులను రాను రాను ఇది రాబోయే కాలంలో ఏపీ తెలంగాణకు సంబంధించినటువంటి కార్మికులను ఒక సంక్షోభంలోకి నెట్టే అవకాశం ఉందని విశ్లేషకులు వాదిస్తున్నారు. ఇక ఈ అంశం పైన మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. చూస్తూనే ఉండండి r telugu.